ప్రజాపక్షం యూట్యూబ్ ఛానల్ విజిఆర్ నారగోని సార్ని స్వాగతం పలుకుతుంది. సార్ నమస్తే. సార్, బీఆర్ఎస్ ప్రభుత్వము గతంలో ఉండే, బీఆర్ఎస్ పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో రకరకాల కుటుంబ కలహాలు జరుగుతున్నాయి. తండ్రి ఒక సైడు, కొడుకు ఒక సైడు, కూతురు ఒక సైడు, అల్లుడు ఒక సైడు. ఇప్పుడు తాజాగా కవిత గారు డాడీకి లేఖ రాసింది. అసలు లేఖ ఎందుకు రాయవలసి వచ్చింది, కారణాలు ఏంది, మరి అంతర్గతంగా ఉండవలసినవి బయట ఎందుకు పెట్టవలసి వచ్చింది, దానిపైన మీరు విశ్లేషణ చేయండి సార్.
బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత అది బీఆర్ఎస్ పార్టీలో అనేక మలుపులు జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. కుటుంబంలో కూడా తలా ఒక దారిలో ఉన్నట్టుగా, ఏ ఒక్కరికి పొంతన లేనట్టుగా, నలుగురి మధ్యలో కూడా సమన్వయం లేనట్టుగా అనేక రకాలైనటువంటి ధోరణులు బయటికి కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఇంట్లో ఏది కరెక్టు ఏది వాస్తవము అనేది కూడా తెలుసుకోవటం కొంత కష్టంగానే ఉంది. ఎందుకనంటే రకరకాలైనటువంటి పరిస్థితులు, రకరకాలైనటువంటి క్వశ్చన్స్, వైఖరులు కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కవిత లిక్కర్ స్కామ్ తర్వాత, అరెస్టు తర్వాత మళ్ళీ అసలు బీఆర్ఎస్ పార్టీ కంగుతినిపోయి, అసలు బేంబేలెత్తిపోయి, అసలు భారతదేశంలోనే ఇదొక సంచలనాత్మకమైనటువంటి కుంభకోణంగా మారటంతో బీఆర్ఎస్ ఉనికికే ప్రమాదం ఏర్పడినటువంటి పరిస్థితిని గత వన్ ఇయరు మొత్తం భారతదేశం అంతా కూడా అదే చర్చ నడిచింది. దాని నుంచి ఎట్లా బయటపడాలి, కవితను ఆ శిక్ష నుంచి ఎట్లా తప్పించాలి, లేదా దాని నుంచి ఏం చేయాలి అని దాంట్లో సతమతమవుతూ ఒక సంవత్సరం పాటంతా కూడా దానికే సరిపోయింది. మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గెలవటంతో కాంగ్రెస్ పార్టీలో ఇక మరి ఫోన్ ట్యాపింగ్ కానీ, కాళేశ్వరం సమస్య కానీ, లేకపోతే అక్రమ సంపాదనకు సంబంధించినటువంటి విషయాలు కానీ, పార్టీకి వచ్చినటువంటి ఫండ్ రూపంలో వచ్చినటువంటి నిధుల విషయంలో కానీ, లేకపోతే బీఆర్ఎస్ పరిపాలన విషయంలో కానీ అనేక రకాల విషయాలపైన అనేక కుంభకోణాలు, ఆర్థిక లావాదేవీల మార్పిడి జరిగింది అని రేవంత్ రెడ్డి అదే పనిగా మరి మొత్తం ఏందనంటే సవాళ్ళు విసిరి కేసీఆర్ పైన అనేక రకాల ఆరోపణలు చేయటంతో అటేమో అంతకుముందు బీజేపీ ద్వారా లిక్కర్ కుంభకోణం ద్వారా సతమతమైంది. తర్వాత మళ్ళీ ఫోన్ ట్యాపింగు, లేకపోతే కాళేశ్వరము, ఇక్కడ జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలు, మొత్తం ఏందనంటే ఒప్పందాలు, వీటి విషయంలో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేయటంతో ఈ సమస్య నుంచి బయటపడటం ఎట్లా, లిక్కర్ కుంభకోణంలో సరే బెయిల్ అయితే దొరికింది, ఇప్పుడు అది కొద్దిగా రిలాక్స్గా ఉంది. కానీ నేను అనుకునేది ఏంటంటే ఈ కవిత రాసినటువంటి లేఖ అసలు బయటికి రాయాల్సినటువంటి అవసరం ఏముంది? అసలు కవిత స్వయంగా తండ్రితోటే మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. తండ్రితోటి వివరంగా మాట్లాడే అవకాశం ఆమెకు ఎప్పుడూ ఉంది. ఇంకా తండ్రితోటి మాట్లాడకుండా పోయే అంత గ్యాపు ఏమీ పెరగలేదు. ఇంకా ఆమె తండ్రితోటి కానీ కేటీఆర్ తోటి కానీ మాట్లాడకుండా వాళ్ళింటికి వీళ్ళింటికి, వీళ్ళు వాళ్ళింటికి వాళ్ళు వీళ్ళింటికి రాకుండా పోయే అంత సంబంధాలు ఏమీ తెగిపోయినటువంటి పరిస్థితి లేదు. అట్లాంటప్పుడు లేఖ రాయాల్సినటువంటి అవసరమే లేదు. అంటే లేఖ రాసింది అని అంటే సమాజం కోసం తెలియటం కోసమే రాసింది. అంటే ఇదంతా కూడా అసలు కేసీఆర్ కవితకు తెలిసే ఈ విషయాలు ఈ విధంగా రాయ రాస్తే కొన్ని అపోహలు తొలగిపోవటానికి ఏమైనా అవకాశం ఉందా అనే ఉద్దేశంతో ఈ లేఖ బయట సమాజానికి రిలీజ్ చేయటం కోసమే ఈ రాసినట్టుగా ఉంది. కాబట్టి అసలు నేను అనుకుంటాను బీజేపీ తోటి బీ బీఆర్ఎస్ ఏదో సన్నిహిత సంబంధం ఉంది, ఏదో రాజీ పడిపోయినట్టుగా ఉంది అని అటువైపు మొగ్గు చూపినట్టుగా మాట్లాడుతూ బీజేపీ ఎడల ఏదో కొంచెం రాజీ పడ్డట్టుగా ఉంది అని చెప్పటము అని అంటే అసలు సమస్య అది కాదు. అసలు కాంగ్రెస్ పార్టీతోటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంతో రాజీ పడిపోయినట్టుగా ఉంది. అసలు యాక్చువల్గా ఇప్పుడు ప్రమాదం అంతా కూడా కేసీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ వచ్చిన ప్రమాదం అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంతో వచ్చింది. కాంగ్రెస్ పార్టీనే అనేక రకాల ఆరోపణలు చేసి అనేక రకాలైనటువంటి ఒప్పందాలు, అదేవిధంగా అనేక రకాలైనటువంటి లావాదేవీలు, భూకుంభకోణాలు మొత్తం ఏందనంటే ఇటువరకు ఉన్నాయనేది ఆరోపణలు, అనేక రకాల ఆరోపణలు వచ్చినాయి. కాబట్టి ఇందులో ఏ కొన్ని బయటపడ్డా, ఏ ఒకటి రెండు బయటపడ్డా మరి ఈ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ వీళ్ళు మరి అనేక రకాల కేసుల్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి గట్టివాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదో ఒక కేసులో ఇరికిస్తారు కాబట్టి, ఇరికిచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అసలు వీళ్ళు కేసీఆర్ కుటుంబం బీఆర్ఎస్ అసలు అంతర్గతంగానే అసలు కాంగ్రెస్ ప్రభుత్వంతో అసలు రాజీ పడ్డారు. ఒక ఆ రకమైనటువంటి ఆరోపణలు మొన్నటిదాకా కూడా అసలు రేవంత్ రెడ్డి గారు కూడా ఆరోపణలు అయితే చేసిండు, కానీ వారికి సంబంధించి బయట పెట్టడానికి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవటానికి, మొత్తం ఎంక్వైరీ కార్యక్రమాలు నిర్వహించటానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏమీ నిర్ణయాలు తీసుకోలేదు. మాట్లాడటం అయితే ఆరోపణలు చేస్తున్నారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వము చర్యల విషయానికి వచ్చేటప్పటికి తీసుకున్నటువంటి చర్యలు నామమాత్రమైనటువంటివే. అంటే ఇది బయటికి కనిపించటం కోసమే ఆరోపణలు. ఇప్పుడు పంపించినటువంటి కాళేశ్వరం మీద పంపించినటువంటి నోటీసులు కూడా ఏదో వాళ్ళతోటి వాగ్మూలం తీసుకోవటానికి, ఇన్ఫర్మేషన్ తీసుకోవటానికి తీసుకునే తప్ప అందులో ఏం తీవ్రమైనటువంటి చర్యలుండి వాళ్ళ మీద కేసులు నమోదు చేసే అంత లో డీప్గా అక్కడ దాకా వెళ్తుందని కూడా అనుకోవటానికి వీల్లేదు. ఎందుకనంటే ఏం చేయలేదు అని అంటే మళ్ళీ కేసీఆర్ తోటి ఎక్కడ రాజీ పడిపోయినరో, ఎక్కడ అంతర్గతంగా మళ్ళీ ఎక్కడ ఏ ఒప్పందం కుదిరిందో ఏమోనని ప్రజలు అనుకుంటారని చెప్పి ఇక్కడ జరిగినటువంటి రాజీని అది బీజేపీకే జరిగిందని వీళ్ళే చెప్పటానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే కవిత కవిత ద్వారానే ఏందనంటే బీజేపీకి మీరు అనుకూలంగా ఉన్నారు అనేది ప్రజలు అనుకుంటున్నారు అనేది అటువైపు అటువైపు మళ్లించడానికి వీళ్ళే ప్రయత్నం చేస్తూగా ఉన్నట్టుగా ఉంది. కాబట్టి అసలు వాస్తవం ఏంటిది అని అంటే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వంతో వీళ్లకు అసలు ప్రమాదం ఉంది. ఏమైనా అరెస్టులు జరిగితే దీని ద్వారానే జరిగే అవకాశం ఉంది. ఇంకా జైలుకు పోతే ఇంకా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటిని తప్పించుకోవటం కోసమే ఇక్కడ వాళ్ళు ఈ కొంతకాలం ఊగిసలాట వాడిన మాట వాస్తవమే. కేంద్రంతో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలతోటి ఎట్లా డీల్ చేసుకోవాలి, ఎట్లా వ్యవహరించాలి, ఎవరికి సానుకూలంగా ఉండాలి అని తర్జన భర్జన పడింది వాస్తవమే. కానీ చివరికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రమాదమే ఎక్కువగా ఉంది కాబట్టి అరెస్టులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి, కేసులు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంకా మనము పడితే రాజీ పడే అవకాశం వస్తే, మెతక వైఖరి అనుసరించాల్సిన వైఖరి వస్తే కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో వీళ్ళు పడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా జరిగి ఉండవచ్చు, ఆ విధంగా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని మీడియా కానీ సోషల్ మీడియా కానీ అనేక మందికి అనుమానాలు కూడా వచ్చాయి. అసలు ఏమైంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇన్ని మాట్లాడారు, కేసీఆర్ మీద ఇన్ని ఆరోపణలు చేశారు, ఫోన్ ట్యాపింగ్ ఏమైంది, కాళేశ్వరం ఏమైంది, లేకపోతే ఎలక్ట్రిసిటీది ఏమైంది, ఈ ఒప్పందాలన్నీ ఎక్కడ అని అడిగినప్పుడు దానికి సమాధానం చాలా సంవత్సరాలు చాలా నెలల దాకా కూడా దానికి అసలు జవాబు లేదు. కాబట్టి అంటే రేవంత్ రెడ్డి సర్కారుతోటే వీళ్ళు పడితే రాజీ పడే అవకాశం ఏమదన్నా ఉంది అని అంటే రేవంత్ రెడ్డి సర్కారుతోటి రాజీ పడాలి. ఎందుకంటే ప్రమాదం అంతా ఇక్కడి నుంచే ఉంది. బీజేపీ తోటి రాజీ పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే బీజేపీది ఆల్రెడీ కుంభకోణంలో, లిక్కర్ కుంభకోణంలో కేసు నమోదైంది, ఆమె జై జైలుకు పోయింది, బెయిల్ కూడా వచ్చింది. ఇక అది ఎప్పుడో తేలుతుంది. ఇప్పుడు బీజేపీ తోటి ఇమీడియట్గా సన్నిహితంగా ఉండటం వల్ల వచ్చే లాభము ఏమీ లేదు. కాబట్టి ఇంకా వీళ్ళు ఏందనంటే సమస్యను పక్కదారి పట్టించి బీజేపీ తోటి బీఆర్ఎస్ రాజీ పడ్డదనే దాన్ని వీళ్ళే ప్రచారం చేయాలని అనుకుంటున్నట్టుగా ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంతో రాజీ పడ్డారు అని అంటే ఇది చాలా ప్రమాదకరంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మెతక వైఖరి వహించింది అనే వచ్చినా అది కాంగ్రెస్కు నష్టమే, లేదంటే బీఆర్ఎస్ కూడా రేవంత్ రెడ్డి గారితో రాజీ పడిపోయింది అని అంటే అది బీఆర్ఎస్ కూడా నష్టమే, ఇద్దరికి నష్టమే. కాబట్టి ఈ విధంగా ఇక్కడ జరిగేదాన్ని దాచిపెట్టడం కోసం ఒక కొత్త కథను వీళ్ళే ఏమైనా చిత్రీకరించి ప్రజలను తప్పుదారి పట్టించి దాన్ని ఇంకో వైపు నడిపించాలనే ప్రయత్నం ఏమన్నా ఉందా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.